ఆహ్వానిస్తున్నాము. Rafiq Singh, BJP to Congress,
BJP నుంచి సయ్యద్ పాషా, ఎస్కేజీ పాషా
ఐటెం పాషా, టీఆర్ఎస్ నుంచి Congress Chandrababu, BJP to Congress, BJP to Congress.
Ramesh sir, ఇదంతా గోసంగి కళ్యాణ్, శ్రీను సార్, నరసింహులు సార్, రాజు, వీళ్ళంతా మన కాంగ్రెస్ పార్టీకి సేవ చేద్దామని స్వచ్ఛందంగా ఒకరు వెనక ఒకరు. 20 వార్డు నుంచి మొత్తం కాంగ్రెస్ పార్టీకి జయం కావడం జరిగింది. మేము కష్టపడి సురేష్ శెట్టర్ గారిని భారీ మెజార్టీతోని మేము గెలిపించుకుంటాము. మన షబీర్ సాబ్ ఎల్లవేళ మేము చేదోడు తోడుగా ఉంటామని మేము కోరుకుంటున్నాం.
మీటింగ్ రాను, మీతో కలవను, అంతే. ఇక నాకు 5 సంవత్సరాలు ఒకటేసారి పని పడుతుంది. ఆ ఓటు నాడు ఆ ఓటు వేయకుండా 5 సంవత్సరాలు మేము ముందర కడిగి కడిగి ఎందుకు కడగాల బాబు? రైట్. ఇప్పుడు శంకర్రావు గారు, మల్లయ్య గారు, రవి గారు అందరు మాట ఇస్తున్నారు. ధన్యవాదాలు. కాంగ్రెస్ నుంచి కొంతమంది కాంగ్రెస్ అటు పోయి వచ్చినందుకు స్వాగతం సుస్వాగతం తెలుపుతున్నాము. కానీ మళ్ళా జెండా అటు ఇటు రూపకండి, అక్కడ ఇక్కడ చేయకాకండి. ఏమంటున్నా? Thank you. Right.
Colony, Bombay colony మీరు చేసిన అభివృద్ధిలో ఉన్నాయి కాబట్టి ఇప్పటిదాకా ఏం అభివృద్ధి కాలే. ఈ మీ అధ్యక్షతలో మళ్ళీ పెద్ద ఎత్తున అభివృద్ధి అవుతుందని తెలుసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రింగ్ రోడ్ అంటే రింగ్ రోడ్ వచ్చిన పైసలు తీసుకున్నాడు, కాముష్ అయిపోయాడు. మీరేమో మన మళ్ళీ వాడు పోయింది. ఇప్పుడు దొరుకుతున్నాడా?
Gudem Srinivas గారు ఎవరున్నారు? ఎం అంజన్ కుమార్, మన మండలం.
అందరు Congress party ఓటేయాలా. బీజేపీ మీద వేసేందుకు ఓటు వృధా పోతుంది. మోదీ ఏం చేయడు.